telangana వ్యాప్తంగా 9,900 చోట్ల సాయుధ బలగాలు ఏర్పాటు. సమస్యాత్మక కేంద్రాల్లో భద్రత కట్టుదిట్టం. ప్రశాంత పోలింగ్కు ఏర్పాట్లు పూర్తి. telangana ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్. రాష్ట్రంలో 9,900 పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మకమైనవని, వాటిలో కేంద్ర సాయుధ బలగాలను కూడా మోహరిస్తామని, 12,000 మందికి పైగా మైక్రో అబ్జర్వర్లను కూడా నియమించామని, ప్రశాంత వాతావరణంలో సోమవారం పోలింగ్ నిర్వహించేందుకు మనకు కావలసిన పరికరాలన్నీ కూడా పకడ్బందీగా ఏర్పాట్లు చేశామని కేంద్ర ఎన్నికల సంఘం telangana ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ అయితే చెప్పారు. ఇక్కడ బీఆర్కే భవన్లో అయితే విలేకరుల సమావేశం అయితే మాట్లాడారన్నమాట. సో అందువల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, ఏ చిన్న చిన్న విషయాలకు సంబంధించి గొడవలు చేసినా అక్కడ సాయుధ బలగాలు అయితే ఉంటాయని, వారైతే వారి మీద అయితే చర్య తీసుకోవడం అయితే జరుగుతుందని, ఏ హింసాత్మక ఘటనలు జరగడానికి అయితే వీల్లేదని, telangana ప్రజలు ప్రశాంతంగా వెళ్ళి ఓటైతే వేసి రావాలని చెప్పేసి ఈయనైతే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.